శ్రీమన్మహాభారతము యాభై రెండవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము ఇరవై నుండి ఇరవై నాలుగు అధ్యాయాల ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, కద్రువ వినతను మోసం చేయటం కోసమని తన వెయ్యి సంతానాన్ని నల్లత్రాచులను ఉచ్చైశ్రవము అనేటటువంటి గుర్రపు తోకకు చుట్టుకొమ్మని అంటే వారంతా అంగీకరించకపోవటం వలన కద్రువ తన సంతానాన్ని జనమేజయ సర్పయాగములో భస్మమవ్వండి అంటూ శపించింది. ఆ శాపాన్ని చతుర్ముఖ బ్రహ్మ కూడా విన్నాడు, దేవతలందరూ విన్నారు. సరే, ఇది ప్రజలకు మేలు చేసే శాపమే కదా అని అనుకున్నారు. ఎందుకంటే ఈ సర్పాలన్నీ విషపూరితాలు. ప్రాణికోటికి మేలు జరపటము కోసము కద్రువ దైవ సంకల్పం వలన తన పిల్లలను శపించింది. సరే, ఇక బ్రహ్మదేవుడు కద్రువను అభినందించి కశ్యపుడిని పిలిపించి ఇలా చెప్తూ ఉన్నారు, మహాత్మా, నీ ద్వారా సర్పాలు పుట్టాయి. అయితే కద్రువ ఆ సర్పాలకు శాపాన్నిచ్చింది. ఇక మీరు ఆమె పైన క్రోధాన్ని చూపించకండి అని బ్రహ్మదేవుడు కశ్యపుడిని శాంతపరిచాడు. విషాన్ని హరించేటటువంటి ఒక విద్యను కూడా బ్రహ్మ కశ్యపుడికి చెప్పాడు. ఇక ఆ తర్వాత కద్రువ శాపానికి భయపడినటువంటి ఒక కొడుకు కర్కోటకుడు అనే సర్పం. ఆ సర్పం ఏం చేసిందంటే ఈ ఉచ్చైశ్రవము అనేటటువంటి గుర్రపు తోకను తన నల్లని శరీరంతోని మృంగేసింది. సరే, మృంగేస్తాను అని కర్కోటకుడు చెప్పి వెళ్ళాడు కద్రువకు. కద్రువ సరే అన్నది. ఇక ఉదయాన్నే కద్రువ వినతలు వెళ్ళారు ఆ ఉచ్చైశ్రవాన్ని చూడటం కోసం. అప్పుడు గుర్రపు తోక నల్లగా ఉన్నట్టు ఇద్దరూ గమనించారు, ఇద్దరూ చూశారు. ఇక అప్పటి నుండి వినత కద్రువకు దాసి అయ్యింది. ఇది ఇలా ఉంటూ ఉండగా వినతకు ఏతస్మిన్నంతరే చాపి గరుడః కాల ఆగతే, గరుత్మంతుడు పుట్టాడు. వినత సహాయము లేకుండానే అండాన్ని చీల్చుకొని గరుత్మంతుడు పుట్టాడు. అతడు మహాబల పరాక్రమములు కలిగినటువంటి వాడు గరుత్మంతుడు. ఏ రూపము కావాలంటే ఆ రూపాన్ని పొందగలిగేటటువంటి వాడు గరుత్మంతుడు. ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళగలిగినటువంటి వాడు ఆ గరుత్మంతుడు. ఆ గరుత్మంతుడు పుట్టగానే ఆకాశములోనికి ఎగిరిపోయాడు.
అతడు అగ్నిలాగా ప్రకాశిస్తూ ఉంటే దేవతలందరూ అగ్నే అని అనుకొని అగ్నిని ప్రార్థించారు. అప్పుడు అగ్నిదేవుడు అంటాడు, అది నేను కాదు గరుత్మంతుడు అని చెప్పాడు. అప్పుడు దేవతలంతా ఆ గరుత్మంతుడిని ప్రార్థన చేశారు. అప్పుడు గరుడు తన భయంకరమైనటువంటి రూపాన్ని ఉపసంహరించుకున్నాడు. ఇక ఆ తర్వాత గరుత్మంతుడు కశ్యపుని ఆశ్రమములో ఉన్నటువంటి తన అన్నగారు అరుణుడిని తీసుకొని తన వీపు పైన కూర్చోబెట్టుకొని సముద్రపు ఆవలి ఒడ్డున ఉన్నటువంటి తల్లి వినత దగ్గరకు వెళ్ళాడు. అయితే అప్పుడే సూర్యుడు తన భయంకరమైనటువంటి తేజస్సుతో లోకాలన్నింటినీ దగ్ధం చేస్తూ ఉన్నాడు. అది చూసి వెంటనే గరుత్మంతుడు తన అన్న అరుణుడిని సూర్యుని దగ్గరకు తీసుకొని వస్తాడు అని సూత మహర్షి చెబుతూ ఉంటే శౌనకుడు ఇలా అడుగుతూ ఉన్నాడు, సూర్యుడు ఈ ప్రపంచాన్ని ఎందుకు దగ్ధం చేయాలనుకున్నాడు అని శౌనకుడు అడిగితే మళ్ళీ దానికి సూత మహర్షి ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఏం చెబుతున్నాడో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే సపరివార సమేతముగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ ధ్యానిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని స్వామి అడుగుతూ ఉన్నాడు. అందుకని మనమంతా భగవన్ తప్పకుండా చేస్తామంటూ ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.